రాత్రి తిన్నాం కదా, ఇంకో చాటుకెళ్దాం.
దాని ఎదురుగా ఇంకోటి ఏదో హోటల్ ఉంది.
మళ్ళీ ఇటు పోతే మళ్ళీ 200 అడుగుతాడేమో.
ఎవరు?
Toll gate.
ఏ టోల్ గేటు?
రాత్రి మళ్ళీ మనం వచ్చిల్లా అదే.
శిఖరం దగ్గరికి ఇద్దాం, ఏముంది.
అక్కడ కాదు, ఇక్కడ మళ్ళీ వచ్చేటప్పుడు బయట లోపలికి మళ్ళీ.
మా దించేటప్పుడా? ఇద్దాం.
సర్లే.
డాడీ 6 నిమిషాల్లో ఒకటి ఉంది.
ఏం పేరు?
అంటే పార్కింగ్ యార్డ్ కుదిరిద్దా?
అది అక్కడే ఇటు పోనిచ్చి స్ట్రైట్ పోనిచ్చి.
అటు వెళ్దామా?
ఆహా, ఇటు పోయేసి
రైట్ తీసుకోమంటావు అంతే కదా.
రైట్ అంటే రేటింగ్ కొంచెం బాగుంది.
అదే రాత్రి వెళ్ళిందిలే. తర్వాత రైట్ పోనీ.
అక్కడ కూడా ఉందనుకుంటా. ఎక్కడంటే గుడి ఎదురుగా.
నేను అందుకే పబ్లిక్
గుడికి ఎదురుగా మనం మూల నడవలేము.
ఫుల్గా ఉన్నారు.
అటు కదమ్మా,
నీకు
గుడికి మనం టర్నింగ్ తీసుకున్నామే, అటు రైట్ సైడ్ ఒక పెద్ద హోటల్ ఒకటి ఉండిద్ది, అంటే మన సెల్ఫ్ సర్వీస్ మొత్తం.
నాకు తల ఆడలేదే. కాదు, నేను తలస్నానం చేసి శ్రేయ
ఇదేదో రేటింగ్ బాగుందంట.
ఫోన్ చార్జ్ అడుగుతా డోర్ కొట్టి కాల్ చేస్తే వస్తున్నాను. 2 నిమిషాలు చూసాను, 3 నిమిషాలు చూసాను. ఆ చలికి నా తల
అప్పుడు స్నానం చేసి
నాకు తెలియదే, నువ్వు వస్తున్నావు నువ్వు వస్తున్నావు అనేసరికి అలానే ఉన్నా. కాదు, ఇంకో 2 నిమిషాలు అయితే నా తల జుట్టు గడగట్టేస్తుంది.
ఆ మాట అంటే మేము గుడి దాకా పోయి వచ్చాం.
తలస్నానం
నీ
వ్యాన్లో కూడా
చేశారా?
దర్శనం అయిందా?
వణికిపోయాం పొద్దున్నే.
రాత్రి 10ంటికి వదిలాడు.
ఆహా, నా తల జుట్టు నాకేం చలి పుట్టలా,
కొంచెం అయింది.
జనం లేరా?
నా జుట్టు ఎండిపోతుంది అంతే, ఐస్ లాగా అయిపోతుంది వాటర్.
ఎందుకు లేరన్నా బేవచ్చం ఉంటే. అంటే మీది ఎన్నింటికి అయిపోయింది?
ఆ వాటర్.
పొద్దున్న 6:30
నాది వెంటనే అయిపోయింది, హాఫ్ అన్ అవర్.
అంతేనా?
వ్యాన్లో కూడా చలి.
కానీ నిన్న విఐపి దర్శనాలు చాలా ఉన్నాయి అన్నారులే, అభిషేకాలు ఉన్నాయి.
ఏమన్నా మా వెంటనే అయిపోయింది.
పర్లేదు, అట్టయితే మీకు తొందరగా వచ్చి.
మాకన్నా మమ్మల్ని తొందరగా వచ్చారు.
ఆహా. నేను 7:30కే 7ంటికి పోయా.
ఎంతైనా బాగా టాలెంట్ టాలెంట్
ఇంకా రూమ్లో పెట్టేశారు ఫస్ట్ అది A1 A2.
మాకు మాట్లాడటం రాదు నిజంగా.
కరెక్ట్గా 9:15 ఏమో వదిలాడు, 10ంటికి అని చెప్పాడు మామూలుగా.
శ్రేయని పంపించుంటే మీరు వాళ్ళు ఖచ్చితంగా 9:30 తర్వాత వచ్చేవాళ్ళు.
కరెక్ట్గా గంట పట్టింది దర్శనం అయితే.
నిన్ను పంపించాం కాబట్టి.
వస్తామో లేమో కూడా తెలీదు.
మళ్ళీ పొద్దున్నే 4:30 కంట ఓపెనింగ్.
మేము శ్రేయాన్ని పంపిస్తే ఇంకాస్త టెన్షన్ పడేవాళ్ళు ఫస్ట్.
వీల్ చైర్ ఇచ్చి నన్ను పంపిస్తారంట.
అంటే అత్త, ఐసు, నువ్వు, నానమ్మ అనుకున్నాం కానీ,
అంటే నేనున్నాను కదా.
రాత్రి తిన్నది ఇక్కడ.
నలుగురు అనుకున్నాం కానీ మీ ఇద్దరిని అయితే పంపించదలుచుకోలేదు.
అప్పుడు అప్పుడు అసలు భయపడే వాళ్ళం కాదు నలుగురు అయ్యి ఉంటే.
ఇటంటే ఏదో ఉందంట కొంత.
అటే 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 వెళ్తుంది.
నేను తెలంగాణ బస్. ఇటు పోతే అటు పోతాం మళ్ళీ.
ఉం?
ఆ రోడ్డు పోతే అటు పక్క. ఆడికాడి స్టాపులు పెట్టుకున్నాం.
చూడాలనిపించింది.
శిఖరం కాడ మనం ఆ టెంపో ఎక్కిన తర్వాత నా అమ్మని తీసుకొని వచ్చేసి
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు
ఆహా.
లిఫ్ట్లో ఉన్న అమ్మ రూమ్లోకి వెళ్ళిన
పైకి.
వాళ్ళు
దాకా ఉండేసి, ఆ?
సరే
నువ్వు వచ్చేసి కార్లో
సరే
వాళ్ళే ఎవరు?
రిటర్న్లో వాళ్ళు దించుతారంట.
ఫస్ట్ పాలధార పంచదార అంటే ఐసు.
సరే.
అలా ఎలా?
మావయ్య అంటే చిన్నప్పుడు నాకు నలుగురు కూతురు కావాలి, పాలధార పంచదార
పని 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 పని.
సుధాతమ్మకి ఇద్దరు అమ్మాయిలు పుట్టాక మళ్ళీ ఎవరు పుడతారేమో నా బాధపడుతుంటే అప్పుడు అనేవాడు.
హనుమాన్ నగరం.
రత్నావళి, ఇంకేంది అత్తయ్య?
పని పని కట్ చేయి.
పాలధార, పంచదార, తుంగభద్ర, జ్యేష్ఠావళి.
తుంగభద్ర జ్యేష్ఠ.
జ్యేష్ఠావళి నలుగురు కూతుర్లు కావాలి.
అయ్యా.
నేను మాకి నాకు కూతురు బాగానే వచ్చారు.
ఏ నిన్న మనం పోయిన రూటే అది.
ఉం?
మనం పోయిన రూటే. నాకు తెలుసు.
నానమ్మ శ్రేయారంగా దానికి బాగా డిసప్పాయింట్ అయ్యింది. వీళ్ళిద్దరు పుట్టినప్పుడు, మేమిద్దరు పుట్టినప్పుడు సర్లే ఇంకా ఉంది మనవాడు వచ్చే ఛాన్స్ ఉందని అనుకుంటా.
మనవాడు కానీ గుర్తుండాలా అసలు? వాడు బాగానే ఉండేవాడు, మనమంతా మళ్ళీ నలిగిపోయే వాళ్ళం.
రైట్.
కాదు, నేను పుట్టినప్పుడు ఇంకా నా
రైటా?
ఉం.
ఆంధ్రాలో ఉంది, అనిల్ ఉంది.
అంటే ఇప్పుడు అమ్మమ్మ కొడుకుని ఇప్పుడు మనవడు యోగ చూపిస్తుంది ఇంట్లో.
కాదు, నేను పుట్టినప్పుడు ఇంకా నైమి పిన్ని మాయ ఉన్నారు కదా అనుకున్నది. నైమి కూడా పుట్టాక సరే మాయ ఉన్నారు కదా అనుకున్నా.
శ్రేయ పుట్టాక కన్ఫర్మ్ అయ్యి ఉంటుంది. ఈ పాలధార పంచదార రత్న ఎది జ్యేష్ఠావళి తుంగభద్ర
నానా పరిస్థితి
చిన్న పిల్లోడు అప్పుడు అమ్మాయి, 9 ఏళ్ళు అప్పుడు.
అందరూ వచ్చేసేసారు. ఇంకా మళ్ళీ ఇంక లేదు.
ఇది పాతల గంగ పోయే దారిలో ఉంది.
మా అమ్మ పెద్ద ఒప్పుకుండదు, పిన్నికి ప్లాన్ లేదు.
కోతి బొమ్మ ఉంది బాగుంది, కోతి బొమ్మ బాగుంది మెత్తగా.
సరే కొనిస్తానులే.
ఎంత దూరం ఉందన్నా?
మాయ్ ఏదో కొని ఆమె చేతిలో పెట్టండి.
ఉం. 200 మీటర్లు.
నేను నేను నేను
అట్లా ఎట్లా అయితే
1 మినిట్ ఇటు ఇక్కడెక్కడ పెట్టేసుకో.
నా బాధ్యత అమ్మమ్మ. రియోకి ఏం నచ్చిద్దో కనిపిస్తుంది.
ఏదో కోతి బొమ్మ, ఇప్పుడు కోతి బొమ్మ భలే ఉందంట,
వెనక్కి తీసి ఇటు పెట్టేసుకో.
వెనక కారు వచ్చాడు.
తీసుకెళ్తా తీసుకెళ్తా.
రెండు కార్లు వచ్చాయి.
తగిలిచ్చిందంట అమ్మ గుడ్డిగా.
ఏ పిల్లకి?
రియోకి కుక్కలు కోతులు అంటే భలే ఇది. ఒకసారి మా ఇంటికి వచ్చి కోతి మా ఇంటికి వచ్చి గోధుమ రవ్వ తీసుకెళ్ళిపోయింది.
వాటర్
గోధుమ డబ్బా ఓట్స్ డబ్బా మొత్తం తీసుకుపోయినాయి.
ఒకసారి ఓట్స్ డబ్బా తీసుకెళ్ళి, ఒకసారి ఓట్స్ డబ్బా తీసుకెళ్ళిపోయారు.
ఏం చేసుకుంటుందో
అది పక్కన వాళ్ళ ఇంట్లో పెడితే ఇది వాళ్ళది కావాలా అనుకుంటున్నా.
అలా తిని డబ్బా ఓపెన్ చేసుకొని తినేసి సగం ఆడబడేసింది.
యాడ ఖాళీ ఉందో లేదో.
కొన్ని నాలుగు పక్కల ఇళ్లల్లో పడేసింది, ఆ గట్టు మీద పెట్టిపోయింది.
ఎంత చక్కగా పట్టుకొని పోయిందో ఏమో మరి ఆ డబ్బా, అంత పెద్ద డబ్బా.
ఓ రోజు కోతి వచ్చేసేసి ఫ్రిడ్జ్ పక్కన కబోర్డ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి
అదే పాతాళ గంగ పోయే దారి ఇది. పాతాళ గంగ పోయే దారి.
తీసుకెళ్తున్నా అంటే తీసుకెళ్ళి
కూర్చుంది.
పాతాళగంగ డ్యామేగా.
మామూలుగా ఇది నదికి డ్యామ్ అటుపక్క, అందులో వేరే రూట్.
వచ్చి కూర్చుంది ఫ్రిడ్జ్ పక్కన కూర్చొని తింటుంది. నేను రూమ్లో ఉన్న పడుకున్నాను, హాల్లోనే ఉన్నాను. అది రియో వచ్చి కూర్చొని గుర్ర ఎవరిని గుర్ర అంటే నేను ఎక్కువ చూసింది ఏంటని వచ్చి చూస్తే నేను పరిగెత్తి వచ్చే సౌండ్కి ఆ కోతి అక్కడ నుంచి ఎదురుగా ఉన్న బాల్కనీలో దూకింది.
ఇక్కడి నుంచి 14 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు డ్యామ్.
ఓసిని అంక మేము కోతిని చూసి గుర్ర అంటుంది.
నేను చూడు ఏది ఇదే
ఇదే.
లోపల ఒక
పొద్దు పొద్దున్నే బజ్జీలు పెట్టారు.
నీ ఎవరో నీలాంటి వాళ్ళు,
ఇంగో.
అమ్మా విద్య
నీలాంటి వాళ్ళు ఉంటారు కదా.
రంగా ఇదిగమ్మా.
బంగారం పట్టుకున్నావుగా.
ఏంది ఇదేనా త్రిశక్తి క్యాంటీనేనా?
అది.
జనాలు లేరు బుజ్జి. ఉన్నారా?
బండి పెడతాను లేదు. సరే మీరు దిగేయండి, ఆగరా అసలు మీరు.
మేము దిగాలయ్యా.
అది
ఓకే, ఇక్కడ ఏంటని చదువుతున్నా.
మొన్నటి నుంచి మేము చూస్తున్నాం, అవట్లే అది సీట్ కిందకి. మా అమ్మ చూడు.
పైకి రా ఇప్పుడు.
చిన్నంగా దిగండి.
జాగ్రత్త.
దిగండి అమ్మ, దిగండి.
స్వెటర్ కావాలా?
ఐషు ఎంతైనా ఎన్ని వేలు పెట్టుకున్నా ఈ 200 రూపాయలు చెప్పులు ఇచ్చే మెత్తదనయ్యే చెప్పులు ఇవ్వలేరు ఐషు.
అది నిజం శ్రేయ.
అసలు నిజంగా చాలా మెత్తగా ఉన్నాయి, నిన్నటి నుంచి వాడుతున్నా.
ఎన్నాళ్ళు వచ్చినా పర్లేదు కానీ సరే ఈసారి కావాలంటే చెప్పరా, నేను వెళ్ళి వీడియో కాల్ చేస్తూ ఏదో చేస్తాము.
నీకు తెలియాలి కదా అత్త, మేము వచ్చినప్పుడు కొనుక్కుంటాంలే.
ఫోన్
నువ్వు వెళ్తే ఒక చెప్పులతో సరిపోతావు, మేము వెళ్తే మొత్తం షాపింగ్ చేసి వస్తాం.
అదే
మమ్మీ చున్నీ ఏడుస్తుంది.
జాగ్రత్త,
నా వైట్ చున్నీ.
వామ్మో.
జాగ్రత్త, గట్టిగా పళ్ళ. సరే అయితే
అక్కడ మామూలుగా అయితే టిఫిన్కి వచ్చి అక్కడ పార్కింగ్ కాడ ఉండాలి అనుకో, అక్కడ ఏదో ఒకటి చేసేసి.
సరే చూస్తాను, పైకి పోతున్నా.
సరే.
కొద్ది దాన్ని దిగిపో.